Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఇదైతే బుధవారం రోజు వ్లాగ్ అండి. ఇది మార్నింగ్ లేవగానే 6 కల్లా ఫ్రెష్ అయ్యి వచ్చి ముందు దేవుడికి ఉండ్రాలు చేస్తున్నానండి. ప్రతి బుధవారం మా వారు అభిషేకం చేస్తారు వినాయకుడి గుళ్ళోను. ఈ వారం అయితే ఉండ్రాలు చేయమన్నారు. ఒక 21 ఉండ్రాలు చేయమని చెప్పారు. అందుకనే మార్నింగ్ ఫ్రెష్ అయిపోయి ముందు లేవగానే తర్వాత ఉండ్రాలు చేయడం మొదలుపెట్టాను. ఆ పక్కన టీ పెడుతున్నాను. రోజైతే కాఫీ తాగుతాము. ఈ రోజైతే కొంచెం రొంపగా ఉందని అందరికీ అల్లం వేసి టీ పెట్టమన్నారు. టీ పెడుతున్నాను. ఈ లోపల వ్లాగ్ స్టార్ట్ చేశాను. ఫస్ట్ మామూలుగా శనగపప్పు అలా పెట్టేసి వదిలేసాను. అది మరుగుతూ ఉంటే ఇలా నూక వేసి కలిపేస్తున్నాను. జీలకర్ర వేయాలండి, నేను మర్చిపోయాను జీలకర్ర వేయడం హడావిడిలోను. అప్పుడే ఇది లేవడం, పిల్లలు లేవడం అది కొంచెం హడావిడి అయిపోయింది. అందుకని జీలకర్ర వేయడం కూడా మర్చిపోయాను. గ్లాసున్నర నూకకి 3 గ్లాసులు నీళ్ళు అయితే పోసి మరగబెట్టి అందులో వేసాను. తర్వాత మొత్తం కలుపుతున్నానండి. ఈ లోపు టీ మరిగిపోయింది. టీ ఇమ్మని చెప్తున్నారు పక్క నుంచి, అందుకని టీ అలాగా వడకట్టేసి ఆయనకి టీ లేచి ఆయనకి ఇచ్చేసానండి. తర్వాత పిల్ల లేచింది కదా, అది వెళ్ళి బ్రష్ అది చేయించి వచ్చాను. బ్రష్ చేయించేసి నీట్గా ఫేస్ అది వాష్ చేసి తీసుకొచ్చి టీవీ ముందు కూర్చోబెట్టేశాను. అది టీవీ చూస్తూ కూర్చుంది. లోపు దానికి బాదం అది ఒలిచేసి ఇచ్చేసాను. బాదం అది తింటోంది. ఈ లోపు ఇది అయిపోయింది చూడండి. ఇప్పుడు దీన్ని అంతా కూడా ఒక పళ్ళెంలోకి తీసుకుని చల్లారి వరకు కొంచెం చల్లారి వరకు ఉంచాలి. మొత్తం పళ్ళెంలోకి తీసేసుకుంటామండి. తీసేసుకున్నాక చల్లారాక ఒక కొంచెం కొంచెంగా ఉండ్రాలు నొక్కుతాను. 21 ఉండ్రాలు అయితే వినాయకుడికి, మిగతా ఇంట్లో దేవుడికి పెడతాను. మా వారు చాలా హెల్ప్ చేస్తారండి ప్రతి విషయంలో. నేను పిల్లని ఎత్తుకుని ఉన్నానని ఆయనే కొంచెం చల్లారే వరకు అటు ఇటు మెదుపుతున్నారు దాన్ని, కొంచెం చల్లారుతుందని. తర్వాత నేను ఉండ్రాలు చేస్తుండగా కూడా కూర్చుని కొన్ని ఉండ్రాలు నొక్కారు. మీకు ఈ వీడియో లాస్ట్లో కూడా వినాయకుడి ఫోటో యాడ్ చేస్తానండి. అభిషేకం చేసిన వినాయకుడు ఎలా ఉంటారో మీకు చూపిస్తాను. ప్రతి వారం కూడా ఆవు పాలతోటి, ఆవు నెయ్యితోటి, ఆవు పెరుగుతోటి అభిషేకం చేస్తారు. తేనె అన్నీ వేసి అభిషేకం చేసి ఏదో ఒకటి నైవేద్యం పెడతారు. ఎవరైనా నైవేద్యం తెస్తే నేను ఇంట్లో చేయను. ఒకవేళ ఎవరైనా నైవేద్యం తేకపోతే నన్ను చేయమని చెప్తారు. ఎప్పుడూ ఉండ్రాళ్ళే చేస్తానండి. ఇలా ఉండ్రాళ్ళు చేసి ఇచ్చేస్తాను ఆయనకి. 21 బాక్స్లో పెట్టేసి ఇచ్చేస్తాను. ఆయన నైవేద్యం పెట్టేసి అక్కడ అందరికీ పంచిపెట్టేస్తారు. ఆయన కరెక్ట్గా 7 కల్లా ఇచ్చేయాలండి. 7 కల్లా ఇస్తే ఆయన గుడికి వెళ్ళిపోతారు. అందులో చిన్న పిసరు బెల్లం ముక్క కూడా ఇచ్చేసి ఆయనకి బాక్స్లో పెట్టేసి ఇచ్చేసాను. ఈలోపు ఆయన రెడీ అయిపోయి గుడికి వెళ్ళిపోయారు. ఆయన వెళ్ళిపోయాక ఇదంతా కౌంటర్ టాప్ అంతా ఒకసారి క్లీన్ చేసుకుని ఈలోపు పొద్దున్నే సర్దవలసిన సామాన్లన్నీ పనంతా అయిపోయిందండి. ఇవి పొద్దున్నే సర్దవలసిన సామాన్లు ఇవన్నీ నైట్ వాష్ చేసుకున్న సామాన్లన్నీ కూడా నీట్గా తోమేసుకుని ఎక్కడ గిన్నెలు అక్కడ పెట్టేసుకున్నాను. ఆ తర్వాత నేను టీ తాగాక మళ్ళీ మిగతా పని అంతా చేసుకోవాలి కదండి. తర్వాత మల్లెపూలు తెచ్చారు. ఆ మల్లెపూలన్నీ గుచ్చేసి ఇలా అమ్మవారికి దండ కింద వేస్తాను. దీంట్లో చిన్న పిసరు నాకో దండ, పిల్లకో దండ కూడా తీసానండి. ఇవన్నీ గుచ్చేసాను, సూది పెట్టి గుచ్చేసాను పూలన్నీ. గుచ్చేసి నేను పూజ చేసుకున్నాను. అమ్మవారికి అలా అలంకరణ చేశాను. పూజ అయిపోయాక పిల్లకి ఉండ్రాలు పెట్టేసి స్కూల్కి పంపేద్దామని ముందు ఉండ్రాలు పెట్టేశాను. ఇంకా వెళ్ళలేదండి, ఇది ఏం టైం ఎంత అవ్వలేదు, 8, 8:30 అయింది. ఈలోపు వంకాయ కారం పెట్టుకూర చేద్దామని ఈరోజు వంకాయలు తరుక్కుంటున్నాను. తర్వాత ఇది వచ్చి మళ్ళీ ఆకలి ఆకలి అందని యాపిల్ ఉంటే ఇంట్లో యాపిల్ కట్ చేసి సగం మొక్క ఇచ్చి మిగతావి స్నాక్స్ బాక్స్లో పెట్టేశాను అక్కడ తినమని. ఈలోపు ఇలా వంకాయ కారం పెట్టుకోరు కదా ఇప్పుడు చూసుకుంటున్నాను. తీవే తీసి పెట్టు. అదేం డ్రింక్ కాదు, జ్యూస్ కాదు, జిప్పేసుకో. స్లేట్ విడిగా పట్టుకుంటున్నాను పెట్టి. ఇదిగో అలా పెట్టు, విడిగా పట్టుకుంది కానీ అలాగా.
ఈవేళ మార్నింగే పని అయిపోవడం వల్ల అసలు రోజు గడవట్లేదండి. ఇది ఇంకా స్కూల్కి వెళ్ళలేదు. ఈలోపు వంకాయ కారం పెట్టుకోర చేస్తున్నాను. మొన్న కూర కారం చూసారు కదా వీడియోలో, బీరకాయ కారం పెట్టుకోరు ఉన్నప్పుడు ఆ కూర కారమేనండి, ఇందులో జల్లేయడమే. తర్వాత ఉప్పు చింతపండు అవన్నీ వేసి కలిపేసుకుని మగ్గించుకోవడమే. పక్కనైతే చారు పెట్టాను, మిరియాల చారు పెట్టాను. మిరియాల చారు అంటే తెలిసిందే కదా, మొన్న ఒక వీడియోలో కూడా మీకు మిరియాల చారు చూపించాను. అదైతే కరివేపాకు అండి. కరివేపాకు ఒకసారి నీట్గా వాష్ చేద్దామని అలా క్లీన్ చేస్తున్నాను. చారులో వేద్దామని కరివేపాకుని క్లీన్ చేసుకుంటున్నాను. తర్వాత అదే గిన్నెలో కొత్తిమీర కూడా వేసి కడిగేసుకుంటున్నాను. కొత్తిమీర కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను. చారులోకే కాకుండా నేను ఉసిరికాయ నిలవ పచ్చడి ఉందండి ఇంట్లో, దా పచ్చడిలో కూడా కావాలని చెప్పి కొంచెం కొత్తిమీర తీసి పక్కన పెట్టుకున్నాను ఎక్కువే. కూరలో కూడా కొంచెం వేసి కలిపేసి కూర మూత పెట్టేశాను. ఈ కూరని గిన్నెలో వేసుకుని మగ్గించుకుంటే ఒకటే, గిన్నెలో వేసుకుని టేస్ట్ ఒకలా ఉంటుంది, మూకుడులో వేసుకుని టేస్ట్ ఒకలా ఉంటుంది. కానీ గిన్నెలో వేసి మగ్గించుకునే టేస్ట్ బాగుంటుంది. నేను ఈవేళ కొంచెం ఇలా ట్రై చేస్తున్నాను. మూకుడులో అందుబాటులో మూకుడు ఉందని ఇంక ఇందులో చేసేస్తున్నాను. తర్వాత అందులో కొంచెం కరిగి పెట్టుకున్న కొత్తిమీర అవన్నీ వేసేసి చారును ఒకసారి, చారులో నేను ముందు టమాటాలు వేయడం మర్చిపోయాను. టమాటా వేసి అలాగే కొంచెం చింతపండు గుజ్జు కూడా యాడ్ చేస్తాను. ఇవంతా పని అవుతుండగా మిరియాల చారు కదా, అందుకని కొంచెం మిరియాలు, జీలకర్ర, ఒక ఒక 4 వెల్లుల్లిపాయలు, 4 వెల్లుల్లి రెబ్బలు ఇవి వేసి బాగా దంచేసి నేను చారులో వేసేసుకోవడమే, అదే చేస్తున్నాను ఇప్పుడు. తర్వాత అమందస్తా అంతా నీట్గా వాష్ చేసేసుకున్నాను. వాష్ చేసేసుకున్నాక పిల్ల ఏడుస్తుంది, ఏమైనా పెట్టు ఏమైనా పెట్టు అని అరుస్తూ ఉంటుంది. అందుకని దాని దగ్గరికి వెళ్ళాను, ఒకసారి ఏం చేస్తుందని స్నాక్స్ తీసుకుని పట్టుకెళ్తున్నాను.
అది తింటావా?
బొమ్మ.
నీ బొమ్మ ఎవరు కొన్నారు? ఎవరు? సుబ్బుకోట. పూలు అలా పెట్టుకోవాలా? సరే. సరే ఆడుకో. సరే.
పిల్లని కొద్దిసేపు ఆడించాక అదైతే వెళ్ళిపోయింది. వెళ్ళాక మళ్ళీ ఒక అరగంట కూర్చున్నాక నేను మళ్ళీ పని మొదలుపెట్టాను. అంటే కొంచెంసేపు కూర్చుని టిఫిన్ తిన్నాను, ఉండ్రాలు తిన్నాను. ఆ తర్వాత మళ్ళీ మొదలుపెట్టాను. ఉసిరికాయ నిలవ పచ్చడి అని చెప్పాను కదా, చేస్తున్నాను. దాంట్లోకి ఇది మెంతికారం ఆడుతున్నాను. ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు కొంచెం ఇంగువ వేయించేసి వాటిని మిక్సీ తిప్పుతాము. బాగా దోరగా వేయించాలి, మంచి సువాసన వస్తుంది వేయిస్తున్నప్పుడు. అప్పుడు దింపేయడమే. ఆవాలు పేలుతాయి కదా, అప్పుడు దింపేయడమే. తర్వాత ఇది కొంచెం చల్లారాక ఒక మిక్సీ జార్ ఇది శుభ్రంగా మిక్సీ తిప్పేసాక తర్వాత కొంచెం కొత్తిమీర, అలాగే ఒక పచ్చిమిరపకాయ. నేను పోపు అంతా వేయలేదండి, వేసింది కొంచెం పోపే వేసాను, పచ్చడికి సరిపడా పోపే వేసాను. ఒక 3 స్పూన్లు పచ్చడి తీసుకుని దాన్ని మిక్సీ తిప్పేసాను. అన్నం వండు భోజనాలు అయిపోయాక నైట్ కొంచెం మిషన్ అది కుట్టుకున్నాను బ్లౌజు. తర్వాత నైట్ ఉప్మా చేయమన్నారు, చేస్తున్నాను. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.